Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట లక్ష్మీ సాయి నగర్ నందు ప్రముఖ వ్యాపారవేత్త, Human Rights Protection Council of India National Working President దేసు విజయ్ కుమార్ కు కేంద్ర ప్రభుత్వంచే భారత ప్రభుత్వ ఆహార సంస్థ కన్సల్టేటివ్ కమిటీ మెంబర్గా నియమించిన సందర్భంగా A P M R P S Nellore city president Charan Teja, Marlapati Hariprasad, Aryavysya యువ నాయకులు గుబ్బారాము వారి మిత్రమండలి ఆధ్వర్యంలో నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈఎఫ్సిఐకి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తామని, తనను ఈ విధంగా సన్మానించిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
నాకు ఎఫ్సిఐ కన్సల్టేటివ్ కమిటీ మెంబర్గా పోస్ట్ ఇచ్చిన సందర్భంగా మా తమ్ముడు శరణ్ కుమార్ చాలా ఆనందభరితుడై, అన్న నీకు మా తరపున చిరు సత్కారం చేసుకుంటానని చెప్పి మనవి చేసి, నేను వద్దన్నా కూడా వినకుండా మా బలవంత అంటే బలవంతం అంటే నా ఇష్ట ప్రకారమే కానీ మా తమ్ముడు వచ్చి ఇంత ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తాడని నేను ఊహించలేదు. మా నా తరపున మా చరణ్కి కానీ, మా చరణ్తో పాటు వచ్చిన మా తోటి తమ్ముళ్ళు, అన్నలు, మిత్రులకు కానీ నా ద్వారా ఏ సహాయం కావాలన్నా మీరు చరణ్ అడిగితే చరణ్ చేతనైనంత సహాయం చేయగలడు. లేదా ఆయన వల్ల కాని పక్షంలో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మీకోసం ఏదైనా చేస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. కమిటీ మెంబర్ అంటే మనకి ప్రప్రథమంగా ఎఫ్సిఐ గోడౌన్స్ అయితే కానీ, ఈ ప్రజా పంపిణీ కార్యక్రమంలో ఏదైతే రైస్లో రైస్ గవర్నమెంట్ ఇస్తుందో స్టేట్ స్టేట్ గవర్నమెంట్, ఇవన్నీ కూడా సెంట్రల్ స్కీమ్స్ అండి. ప్రజా ప్రజలకు ఇచ్చే ఐదు కేజీల బియ్యం కానీ, మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ కానీ, ఈ తర్వాత మన గర్భిణీ స్త్రీలకి అయితే ఏదైతే ఇచ్చే ఇవన్నీ కూడా మా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అండి. వీటి మీద నాకు ఎక్కడైనా ఎప్పుడైనా మనం దేన్నైనా తనిఖీ చేసే అధికారం ఉంటుంది. నేను ఈ ఈ తరఫున కూడా మీరు ఏమన్నా కంప్లైంట్లు ఉంటే, మీకు బియ్యం రాని వల్ల లేదా మీకు కార్డు ఉండి బియ్యం ఇవ్వకపోయినా కూడా మాకు మీరు మెసేజ్ ఇస్తే, ఎక్కడైనా దొంగ బియ్యాలు ఇవి జరు రీసైక్యులేషన్ బియ్యం జరుగుతున్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు రైడ్ చేయడం చేసే అధికారం ఉంటుందండి. తద్వారా మీకు ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
హరహర మహాదేవ్ ఆటో కంపెనీ నాడు నా పేరు హరహర మహాదేవ్ ఆటో కంపెనీ ఫైనాన్స్ మా అన్నగారైన దేసు విజయ్ కుమార్ గారికి అభినందనలు. ఆయన Food Corporation Consultant of India committee member గారు, అలాగే Human Rights Human Rights Protection Council నియమితులైన సందర్భంగా చాలా శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
ఆయన సహకార సహకారాలు మాకు అందరికీ బాగా అందుతాయని ఆశిస్తూ ఆయన్ని ఎన్నుకోవడం సెంట్రల్ గవర్నమెంట్ జరిగింది. ఆయన పరిధిలో అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.
మధు టీచరు. ఈరోజు చాలా శుభదినం. ఆంధ్రప్రదేశ్ ఎంఆర్పిఎస్ నాయకత్వంలో nellore సిటీ ప్రెసిడెంట్ పైడిపాటి చరణ్ తేజ, అలాగే ఎంఆర్పిఎస్ nellore యూత్ ప్రెసిడెంట్ మల్లపాటి హరిప్రసాద్.
నా పేరు మర్లపాటి హరిప్రసాద్. నేను ఎంఆర్పిఎస్ జిల్లా యూత్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మాకు అన్నదమ్ములతో సమానమైనటువంటి దేసు విజయ్ కుమార్ గారికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ చైర్మన్గా రావడం మాకు హ్యూమన్ రైట్స్ చైర్మన్గా రావడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఫుడ్ కార్పొరేషన్ కన్సల్టివ్స్ అండ్ సభ్యులుగా కూడా రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. హ్యూమన్ రైట్స్ అంటే ఈ యొక్క ఈ రోజు ఉన్నటువంటి విధి విధానంలో మానవ హక్కుల ఉల్లంఘన చాలా వరకు మనం సమాజంలో చూస్తూనే ఉన్నాం. మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఒక హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల గురించి మాట్లాడే పరిస్థితుల్లో ఈరోజు ఎక్కడ కూడా రాజకీయ నాయకులు కానీ సమాజ సేవలు కానీ ఎక్కడ కూడా కనిపించడం లేదు. అటువంటి దీనమైన స్థితిలో ఈరోజు హ్యూమన్ రైట్స్ను ఫైట్ చే ఫైట్ చేయాలంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సాదా సీదా అనేటువంటి విషయం అయితే కాదు. అటువంటి బాధ్యతని ఈరోజు మా సోదరుడైనటువంటి మా అన్నగారైనటువంటి దేసు విజయ్ గారికి ఆ యొక్క బాధ్యతను ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఆయన నిరంతరం ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల మీద పోరాడడం ఈ సమాజంలో చాలామంది తెలిసిందే. ఆ వ్యక్తిని గుర్తించి ఈరోజు ఆ యొక్క అటువంటి అధికారాన్ని మాకు అన్నగారికి ఇచ్చినందుకు మేము సంతోషంగా మేము భావిస్తున్నాం ఈరోజు. అదే కాకుండా అన్న చేసేటువంటి ప్రజాక్షేత్రం ఆయన చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మా యొక్క ఎంఆర్పిఎస్ మా యొక్క ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మా యొక్క అందరూ కూడా మేము తోడుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అన్నకి ఇటువంటి పదవులు ఎన్నో అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.